హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా టమోటా అయితే తొగుతున్నాం అనమాట. కూలోళ్ళు అయితే 10 మంది అయితే వచ్చేసినారు. ఇంకా పొద్దున్నే 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే ఉంటారనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా 10 మంది కూలోళ్ళు అయితే వచ్చినారు. వీళ్ళు అయితే కొందరు బోర్ నీళ్ళు అయితే తాగుతారు, కొందరు ఫిల్టర్ నీళ్ళు అయితే తాగుతారు అనమాట. ఇంకా ఫిల్టర్ నీళ్ళు అయితే వేసుకొని వచ్చినాము. ఇంకా పొద్దున్నే 8 గంటల నుంచి ఇంకా 9 గంటలకు అట్లయితే బువ్వ అయితే తింటారనమాట. ఇంక తినేసి 2 గంటల వరకు అయితే ఉంటారు. ఆ 2 గంటల వరకు, 2 గంటలకు అయితే తొగేది అయిపోతుంది. ఇంకా 2 గంటలకు అయినా అయిపోకున్నా కూడా కూలోళ్ళు అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా అయిపోయిన నుంచి వీళ్ళు తిన్న బువ్వ ప్లేట్లు ఇంకా బేసన్ అయితే తీసుకొని పోతామన్నమాట. మధ్యాహ్నం 2 గంటలకైతే వెళ్ళిపోతారనమాట. ఇంకా వెళ్ళిపోయిన నుంచి వీళ్ళకి పెట్టిన ప్లేట్లు ఇంకా బేసన్ అయితే ఇంటికైతే తీసుకుపోతామంట. మరుసటి రోజుకి కూడా కావాలి కాబట్టి. ఇంకా చాలా వరకు అయితే గిన ఈ మధ్య వర్షాలు అయితే పడుతున్నాయి. ఒక్కొక్క చోట అయితే గిన కరెంటు పోల్లో చెట్లు కూడా పడిపోయినాయి అనమాట. మన మొక్కజొన్న కూడా పడిపోయింది. నేనైతే మళ్ళీ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను ఎట్లా పడిపోయింది ఏమి అనేది. వర్షాలు అయితే చాలా భారీగా వచ్చినాయి అనమాట. మీ పక్క వస్తున్నాయో లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మా పక్క అయితే ఎక్కువ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా టమోటా పైరు అయితే బాగానే ఉంది, కానీ ఇంకా దీనికైతే గిన నీళ్ళు అయితే ఎక్కువగా కావాలి కాబట్టి టమోటా చాలా ఎక్కువ నీళ్ళు కూడా ఇడ్చకూడదు అనమాట. ఇంకా వర్షాలు లేనప్పుడు అయితే నీళ్ళు ఇడతాము, వర్షాలు వచ్చినప్పుడు అయితే గిన మోటార్లు కూడా ఆన్ చేయడం అనమాట. ఇంక ఇంటికి కావాలంటే గిన ఎత్తుకొని ఇంకా మళ్ళీ ఆఫ్ చేస్తామన్నమాట. ఇంకా మన ఆవులకైతే గిన మొక్కజొన్న సప్పు అయితే ఉంది. ఇంకా మనం పెట్టుకున్న మొక్కజొన్న సప్పు అయితే అయిపోయింది.